మంగళవారం AP municipal workers and employees federation CITU ఆధ్వర్యంలో ఆప్కాస్ ప్రైవేట్ ఏజెన్సీల వద్ద కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ధర్నాను ఉద్దేశించి AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షులు వడ్డిపల్లి చెంగయ్య మాట్లాడుతూ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాష్ట్ర మంత్రివర్గం మార్చి 6వ తేదీన సమావేశమై ఆప్కాస్ రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలని నిర్ణయం తీసుకుందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం కార్మికుల పొట్టకొట్టేయడాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ మున్సిపల్ వర్కర్ల అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటియు జిల్లా జాయింట్ సెక్రటరీ వి పెంచలయ్య, పట్టణ కోశాధికారి గోపాల్, ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం, కృష్ణమ్మ, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. పర్మనెంట్ చేయాలి ఆప్కాస్ సిబ్బందిని అందరినీ వెంటనే. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు AP municipal workers and employees federation CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద ఈరోజు ర్యాలీలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ర్యాలీలు, ధర్నాలు ఎందుకని జరుగుతూ ఉన్నాయంటే, రాష్ట్ర ప్రభుత్వం మార్చి 6వ తేదీన చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ మంత్రివర్గ సమావేశంలో ఆప్కాస్ ని రద్దు చేయాలని, ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పజెప్పాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మరుసటి రోజు పత్రికల్లో ఈ వార్తలు వచ్చాయి. ఈ వార్తలు చూసి కార్మికులందరూ కూడా ఆందోళన, భయాందోళనలకి గురైనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆప్కాస్ని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పచెప్తున్నామనేటటువంటి విషయాన్ని యూనియన్ నాయకత్వానికి కానీ కార్మికులకు కానీ ఏమీ చెప్పకుండా, గుట్టు చప్పుడు కాకుండా రహస్యంగా ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పచెప్పాలనేటటువంటి ప్రయత్నంలో చేస్తా ఉన్నారు, రహస్యంగా చేస్తా ఉన్నారు. ఈ యొక్క నిర్ణయాన్ని, ఆప్కాస్ని రద్దు చేయాలి, ప్రైవేట్ ఏజెన్సీల్ని తీసుకురావాలనేటటువంటి నిర్ణయాన్ని AP municipal workers and employees federation CITU తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది, ప్రభుత్వం చర్యల్ని ఖండిస్తా ఉంది. ఎందుకంటే ఈ యొక్క ప్రైవేట్ వ్యవస్థ అనేది ప్రైవేట్ ఏజెన్సీలు అనేది గతంలో ఉండినటువంటి పరిస్థితి. గతంలో ఎన్నో కష్టాలు కార్మికులు ఎదుర్కొన్నారు. కాబట్టి కార్మికులకి నష్టం చేసేటటువంటి ఈ ప్రైవేట్ ఏజెన్సీల్ని రద్దు చేయాలని చెప్పేసి, ఆ వ్యవస్థని తీసుకురాకూడదని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఆప్కాస్ని రద్దు చేయడం మానుకుని, ప్రైవేట్ ఏజెన్సీల్ని తీసుకురావడం మానుకుని, పర్మనెంట్ వ్యవస్థని, ఉద్యోగులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు గతంలో ప్రైవేట్ ఏజెన్సీలు ఉన్నప్పుడు కార్మికులకి ఏ విధమైనటువంటి నష్టాలు కార్మికులకు ఉండేవి, అలాగే ఇప్పుడు ఆప్కాసు వచ్చిన తర్వాత ఆప్కాసు వల్ల కార్మికులకు ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నాయి, మేలు ఏ విధమైనటువంటి మేలు జరుగుతుంది అనేది చూసినప్పుడు ఈరోజు ఆప్కాసు ఉండడం వల్ల కార్మికులకి నెల నెల క్రమం తప్పకుండా 1వ తేదీ జీతం పడతా ఉంది. అట్లాగే కోతలు అనేటివి లేవు. జీతంలో గతంలో కోతలు అనేటివి ఉండేటివి, జీతం తగ్గించేవాళ్ళు. ఇప్పుడు జీతం తగ్గించేది అనేది వీళ్ళ చేతుల్లో లేకుండా పోయినటువంటి పరిస్థితి. జీతాలు కరెక్ట్గా నెల నెల పడేటటువంటి పరిస్థితి, సెలవులు అమలు జరిగేటటువంటి పరిస్థితి, పిఎఫ్, ఈఎస్ఐ ఈ వాటాలు సంబంధిత ఆఫీసులకి చేరేటటువంటి పరిస్థితి ఇప్పుడు కొనసాగుతూ ఉంది. అట్లాగే ఆప్కాసు లేనప్పుడు, ప్రైవేట్ ఏజెన్సీలు ఉన్నప్పుడు నెల నెల జీతాలు పడేటటువంటి పరిస్థితి లేదు. సెలవులు సక్రమంగా వర్తించేటివి కావు. పిఎఫ్, ఈఎస్ఐ అన్ని కూడా సంబంధిత ఆఫీసుకి చేరేటివి కావు. ఇక్కడే ఉండేటటువంటి కొంతమంది తినేసేటటువంటి పరిస్థితి ఇది ఇప్పుడున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఆప్కాసు ఉండడం వల్ల కార్మికులకి కొంతవరకన్నా మేలు జరిగేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కార్మికులకి ఈ ఆప్కాసులో కార్మికులు ఉద్యోగులుగా వీళ్ళ పేరు నమోదై ఉన్నందున వీళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించడం లేదు. అలాగే 60 సంవత్సరాలు నిండితే రిటైర్మెంట్ అవుతున్నారు, కానీ వాళ్ళ బిడ్డలకి ఉద్యోగం లేకుండా పోయినటువంటి పరిస్థితి. కాబట్టి సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులందరూ కూడా, పారిశుద్ధ్య విభాగం, ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా సంక్షేమ పథకాలు వర్తింపు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రిటైర్మెంట్ అయిన తర్వాత వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే గతంలో సమయంలో వీళ్ళకి మున్సిపల్ కార్మికుల బతుకులు మారాలి, వాళ్ళ బిడ్డల బతుకులు మారాలి. మారాలంటే వీళ్ళని పట్టించుకొని వీళ్ళని పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేసినప్పుడే వీళ్ళ జీవితాలు మారుతాయి, వీళ్ళ బిడ్డల బతుకులు మారుతాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.